కాలానికి ఎదురీదుతూ చీకటి నుంచి వెలుగును తెచ్చే ఓ అనిర్వచనీయమైన కథ ఇది. మార్పిఎస్ బ్రాందీ కేవలం మద్యం కాదు, ఇది జీవన స్ఫూర్తి. ఇది ప్రారంభమైంది యూరోప్లోని ఓ చిన్న గ్రామం మార్పియోలో. ఆ గ్రామం పొలాలు, పండ్లు, ప్రకృతి అందాలకు ప్రసిద్ధి చెందింది. కానీ గ్రామస్తుల జీవితాలు చాలా నిరుత్సాహంగా ఉండేవి. పండ్లతో నిండిన ఈ ప్రాంతం గొప్ప సంపదను అందించగలదని ఎవ్వరికీ తెలియదు. ఒకరోజు ఓ కౌలిన ఎండిన ద్రాక్షను తాగుబోతుగా చూడకుండా దాని నైసర్గికతను గుర్తించిన మార్టిన్ అనే వ్యక్తి దాని గాఢతను కొత్త రుచిగా మార్చే ప్రయత్నం చేశాడు. ద్రాక్షను సంపూర్ణంగా గడగడలు గల మార్గంలో అనేక ప్రయోగాలు చేశాడు. కొన్ని సంవత్సరాల కృషితో ఒక అద్భుతమైన రుచి తన చేతుల్లో పుట్టింది. అది బ్రాంది. మార్టిన్ దాన్ని మార్పిఎస్ బ్రాందిగా పేరు పెట్టాడు. ఇది కేవలం మద్యం కాదు, ఒక కథ. చీకటి కాలంలో వెలుగులు సృష్టించుకున్న వారి ప్రేరణ. ఇప్పటికే మార్పిఎస్ బ్రాంది ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ప్రతి సీసా ఒక ప్రయాణాన్ని చెబుతుంది. గుండె తొందరని గెలిచిన వారి జీవన సందేశాన్ని గుర్తు చేస్తూ. మీరు మద్యం తాగకుండా గౌరవంగా చూడవచ్చు, కానీ ఆ బాటిల్ వెనుకున్న ఆత్మను మాత్రం ప్రణామం చేయకుండా ఉండలేరు. మార్పిఎస్ బ్రాంది కష్టాల నుంచి సాఫల్యాలను ప్రయాణించిన వారి రుచిని ఆస్వాదిస్తోంది. మార్పిఎస్ బ్రాంది ఒక కథ, ఏదో సాధారణ మద్యం తయారీకి సంబంధించింది కాదు. ఇది ఓ స్ఫూర్తిదాయక ప్రయాణం. జీవన మార్గంలో మనకు మార్పు ఎలా ముఖ్యమో వివరిస్తుంది. యూరోప్లోని మార్పియో అనే చిన్న గ్రామంలో ఈ కథ మొదలైంది. ఆ గ్రామం ప్రకృతితో మమేకమై ఉండేది. కానీ అక్కడ ప్రజల జీవితం మాత్రం నిలకడగా లేదు. గ్రామం సంపన్నంగా ఉన్నా అది గ్రామస్తుల జీవితాల్లో వెలుగులు నింపలేకపోయింది. మార్పియో గ్రామంలో పండ్లతో నిండిన పొలాలు ఉండేవి. అక్కడి మట్టి వాతావరణం ద్రాక్ష పండించడానికి అనుకూలంగా ఉండేది. కానీ ఆ ద్రాక్షను ఎలా వాడాలో ఎవరికీ తెలియదు. ద్రాక్షను సాధారణ పండుగ మాత్రమే ఉపయోగించేవారు. కానీ దానిలో దాగి ఉన్న అసాధారణ గాఢతను, సామర్థ్యాన్ని అర్థం చేసుకున్న వారు ఎవరూ లేరు. ఈ ఊహించని కథలో మార్పును తీసుకురావడానికి మార్టిన్ అనే యువకుడు తన జీవితం దారబోశాడు. అతను సహజ సిద్ధమైన మార్గాలను అన్వేషిస్తూ ఆ ద్రాక్షను ప్రత్యేకంగా మార్చే విధానాలను కనుగొనడానికి ప్రయత్నించాడు. మొదట్లో అతనికి ఎటువంటి మద్దతు లేకపోయినా అతని పట్టుదల మాత్రమే అతనికి శ్రేయస్సును తీసుకొచ్చింది. మార్టిన్ అనేక ప్రయోగాలు చేశాడు. వేర్వేరు ద్రాక్ష రకాలపై పనిచేశాడు. వాటిని పండు నుంచి ముద్దగా మార్చే విధానము, దానిని ఆల్కహాల్ రూపంలో మార్చే ప్రక్రియ, అనేక మలుపులు తీర్చాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అతను ఓ అద్భుతమైన రుచిని కనుగొన్నాడు. ఇది కేవలం మద్యం కాదు, ప్రతి చుక్కలో జీవిత పాఠాన్ని ఇచ్చింది. మార్టిన్ తన బ్రాందీకి మార్పియస్ అని పేరు పెట్టాడు. ఇది మార్పు అనే అర్థంతో కూడిన పదం. అతను ఈ బ్రాందీ ద్వారా తన వ్యక్తిగత జీవితం నుంచి బుద్ధిని ప్రతిబింబించాలనుకున్నాడు. మార్పియస్ బ్రాందీ కేవలం రుచికి నిలయం కాదు, ఇది కష్టాలను అధిగమించి విజయాలను పొందిన శాశ్వత గుర్తు అని చెప్పాడు. మార్టిన్ చేసిన కృషి రుచిలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రజల మనసుల్లో ప్రతిఫలించింది. ఈ బ్రాందీ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి గుటకలోనూ కథ చెబుతుంది. ఇది కష్టాలను ఎదుర్కోవడానికి స్ఫూర్తినిస్తుంది. విజయానికి పునాదిగా మారిన దృఢ సంకల్పాన్ని గుర్తు చేస్తుంది. జీవితం ఒక ప్రయాణం, ప్రతి క్షణం మన మార్గం అనే సిద్ధాంతానికి అద్దం పడుతుంది. మార్పిఎస్ బ్రాందీ సీసా గుండె తొందరని గెలిచిన కథను సజీవం చేస్తుంది. ఇది కేవలం మద్యం తాగడానికి కాకుండా జీవితంలో జరిగిన మార్పులను గౌరవించడానికి ఒక సూచికగా మారింది. మార్పు అనేది మన జీవితానికి ప్రధాన శోధక శక్తి అనే సిద్ధాంతాన్ని బ్రాందీ రూపంలో సృష్టించడం మార్టిన్ అందించిన గొప్ప ఆవిష్కరణ అని చెప్తున్నారు. మార్పిఎస్ బ్రాందీ చీకటి నుంచి వెలుగును తెచ్చే ఆలోచన సూచిస్తుంది. మనం జీవితంలో ఏ కష్టం వచ్చినా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళాలి. మార్పు అనేది మన చేతుల్లోనే ఉంది. ఈ స్ఫూర్తిదాయక ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ ప్రతి సీసా మీకు ఒక జీవిత పాఠాన్ని నేర్పుతుంది. మార్పిఎస్ బ్రాందీ కేవలం ఒక పానీయం కాదు, ఇది మార్పు కోసం పోరాడే ప్రతి ఇండివిజువల్కి ఆత్మను ప్రతిబింబిస్తుందని ఈ మార్టిన్ చెప్తున్నాడు. నాణానికి బొమ్మ బొరుసు అని ఎలా ఉంటాయో రెండు వైపులు గుర్తుంచుకోవాలి. ఆల్కహాలు ఆరోగ్యానికి హానికరం. ఆల్కహాల్ తాగినప్పుడు మన ఆత్మవిశ్వాసం తాత్కాలికంగా పెరుగుతుంది, కానీ తర్వాత అది దిగజారిపోయే స్థాయికి చేరుకుంటుంది. మన ఆలోచనలు, ప్రతిబింబాలు మనిషి పట్ల శారీరకంగా మాత్రమే కాకుండా మానసికంగా కూడా తొలగిపోతాయి. సాధారణంగా మనం తాగాలని ఆల్కహాల్ని తీసుకోకూడదు. జీవితం సులభంగా ఆనందంగా జీవించడానికి మరింత నిస్సందేహంగా మానసికంగా ఆరోగ్యంగా ఉండాలని గుర్తుంచుకోవాలి. ఆల్కహాల్ను ఒక పరికరంలా అనుకోవడం అనేది సరైన దిశలో దారితీసే మార్గం కాదని గుర్తుంచుకోండి. ఆల్కహాల్ తాగడం ఆరోగ్యానికి హానికరం.